కామ్రేడ్ రవన్న సంస్మరణ సభని ఈ నెల పదకొండవ తారీఖున ఖమ్మం పట్టణంలో భక్త రామదాసు కళాక్షేత్రంలో సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కామ్రేడ్ రవన్న చిన్నతనం నుండే ఈ దేశంలో జరుగుతున్నటువంటి దోపిడీని ప్రత్యక్షంగా పరిశీలించి ఈ దోపిడీ పోవాలి అనేటువంటిదంటే అది సాయుధ పోరాటం మార్గం ద్వారానే ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడీని విముక్తి చేయగలుగుతామని చెప్పేసి భావించి తన ఉన్నతమైనటువంటి చదువుని మధ్యలోనే వదిలేసి అజ్ఞాత జీవితాన్ని కొనసాగించటం అనేటువంటిది జరిగింది. ప్రధానంగా తను గోదావరి లోయ పరివాహక ప్రాంతంలో ఆదివాసీ ప్రజల మధ్య జీవిస్తూ ఆ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాల సమస్యలకు పరిష్కార మార్గాన్ని చూపాడు. ఆ మార్గమే సరైందని చెప్పేసి భావించి చివరిదాకా తను నిలబడినటువంటి వ్యక్తి. అందుకే ఈ దేశంలో దున్నేవాడికి భూమి కావాలన్నా, ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థ నిర్మూలించబడాలన్నా, పేద ప్రజల రాజ్యం రావాలని చెప్పినా అది సాయుధ పోరాటం ద్వారా మాత్రమే సాధ్యమైందని చెప్పి నమ్మి భావించి ఆ మార్గంలో ప్రయాణించినటువంటి వ్యక్తి కామ్రేడ్ రవన్న. అందుకే ఈ దేశంలో అనేక రకాల అసమానతలు పెరుగుతున్నటువంటి సందర్భంలో, దోపిడీ పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈ దోపిడీ విముక్తి కావాలి అనేటువంటిదంటే అది సాయుధ పోరాట మార్గమే సరైందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఆ మార్గంలోనే సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ కూడా ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కామ్రేడ్ రవన్నని ఇవాళ అనేక రకాలుగా వాడుకుంటున్నటువంటి స్థితి ఉంది. కామ్రేడ్ రవన్న సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీకి వారసుడు. ఆయన రాజకీయాల్ని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ మాత్రమే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈనాడు దేశంలో ఆపరేషన్ కగారు పేరుతోటి అమాయక ఆదివాసీల మీద దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. వందలాది మందిని అమాయక ఆదివాసుల్ని నక్సలైట్ల పేర కాల్చి చంపుతున్నటువంటి ఈ స్థితిలో కామ్రేడ్ రవన్న లాంటి వాళ్ళు లేకపోవడం అనేటువంటిది లోటు. ఆయన ఏ ఆశయం కోసమైతే, ఏ లక్ష్యం కోసమైతే తుదికంటా పోరాడాడు, ఆ ఆశయాల్ని లక్ష్యాల్ని తీసుకుపోయేటువంటి బాధ్యత సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ భుజాన వేసుకుంది. ఆ మార్గంలో ప్రయాణిస్తుంది. దాంట్లో భాగంగానే ఈ నెల పదకొండవ తారీఖున ఖమ్మంలో జరిగేటువంటి సభకు ప్రజలందరూ వేలాదిగా పాల్గొని విజయవంతం చేసి అమరవీరులకు నిజమైనటువంటి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం.